హాయ్ అమిగోస్, ఈరోజు నేను ఇంట్లోనే కూర్చొని చేయగలిగే ఒక బెస్ట్ బిజినెస్ ఐడియా మీకోసం తీసుకొచ్చానండి. అదేంటంటే కోకోనట్ గ్రేట్ పీక్స్ బిజినెస్. అంటే సో ఈ యొక్క బిజినెస్లో మనం ఇంట్లో కూర్చొని కూడా ఒక 1000 రూపాయలు అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో కొబ్బరి యొక్క పూర్తి తురుము అనేది మనం ఎలా అమ్మాలి, ఎక్కడెక్కడ పబ్లిష్ చెప్తాను ఈరోజు నేను. కిచెన్లో రోజు వాడతారండి. ఇన్ని కొబ్బరి తురుమటం వల్ల చాలామంది టైం అనేది తీసుకుంటూ ఉంటారు. అలాంటి టైం మనం సేవ్ చేసేందుకు ఎక్కడ దీన్ని అనేది అమ్మాలి, ఎక్కడ దీన్ని పబ్లిష్ చేయాలి, దీనికి ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగించాలి ఈ వీడియో చెప్తాను మీకు. So required marketing investment. So ఇప్పుడు ఈ బిజినెస్ అవసరమైనవి ఏంటంటే కొబ్బరికాయలు ప్రారంభానికి 10 నుంచి 20 సరిపోతాయండి. కొబ్బరి తురుము మిషన్, చేతితో చేసే మిషన్ ఉంటుంది కదా, 350 నుంచి 500 వరకు ఉంటుంది. ఓకే, ఫుడ్ గ్రేడ్ పౌచులు అంటే పౌచులు అండి, మనం దాన్ని తురిమిన తర్వాత ఒక పౌచులోకి ప్యాక్ చేసే కవర్లు, స్టిక్కర్లు లేదా మార్కర్లు. ఎందుకంటే మనం మొత్తం పెట్టుబడి మీద దాని యొక్క రేటు, ఆ పౌచ్ మీద రేటును ఆ వెయిట్ ఆ వేయడానికి మనకి మార్కర్ అవసరం. ఓకే, సో ఇందులో మిషన్ ఒక్కసారి కొంటే చాలండి, ఇదే మీకు లైఫ్ లాంగ్ అనేది సరిపోతుంది. ఓకే, ప్రాసెస్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇది ఒక కొబ్బరి తురుము చేయడానికి తాజా కొబ్బరికాయలు తీసుకొని శుభ్రపరిచి 2 ముక్కలుగా చేసి ఒక 100 నుంచి 150 పౌచుల్లో మనం ప్యాక్ చేయొచ్చు. ఓకే, అంటే 100 నుంచి 150 గ్రాములు అనేది ఒక ప్యాకెట్లో పౌచ్ చేయొచ్చు మనం పౌచ్లో. ఓకే, పౌచ్ మీద మీ స్టిక్కర్ పెట్టి వెయిట్, ప్యాకెట్ డేటు, అలాగే బెస్ట్ బిఫోర్ టుడే అని రాయండి, సరిపోతుంది. సో ప్యాక్స్ను మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి మీ ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ సరిపోతుందండి. సో మీ ఇంట్లో డీప్ ఫ్రిడ్జ్ ఉంటాయి కదా, సో అది సరిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రాఫిట్. ఇది చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియదు. సో లాభం, ఒక కొబ్బరికాయ ఖర్చు మనం 28 నుంచి 35 రూపాయలు వేసుకుందామండి. దాంతో సుమారుగా 250 నుంచి 300 గ్రాములు తయారవుతుంది అనమాట. ఓకే, సో 100 గ్రాములు ప్యాకులుగా మనం చేస్తే, 100 గ్రాములు అనేది ఒక్కొక్క ప్యాకెట్గా చేస్తే 3 పౌచులు వస్తాయి అన్నమాట. ఓకే, ఒక కొబ్బరికాయతో ఒక పౌచ్ అమ్మే రేటు మనం 15 నుండి 20 రూపాయలు అనేది వేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఒక కొబ్బరి తురుము పౌచ్ 100 గ్రామ్స్ది. సో 3 ప్యాకెట్లకి 15 రూపాయల నుంచి 15 రూపాయలు వేసుకుంటే 3 ప్యాకెట్కి 45 రూపాయలు అవుతుంది కదా. సో కొబ్బరికాయ ఖర్చు 30 రూపాయలు, నికర లాభం 15 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఓకే, 3 ప్యాకెట్లు అంతే. రోజుకి 20 కొబ్బరికాయలు చేస్తే మనకి 15 = 20, అంటే 15 రూపాయలకి 20 ప్యాకెట్ మనం అమ్మితే 300 రూపాయలు లాభం వస్తుంది. అంటే నెలకు చూసుకుంటే 9,000 రూపాయలు లాభం, అది కూడా ఇంట్లో కూర్చొని. ఓకే, మీరు బల్క్ ఆర్డర్స్ వచ్చేసి హోటళ్ళు, టిఫిన్ సెంటర్స్ ఒక కేజీ తురుము 120 రూపాయల నుంచి 140 రూపాయలకి అమ్మొచ్చు. ఇక్కడ లాభం ఇంకా ఎక్కువ. ఓకే, సో ఇప్పుడు అసలు మార్కెట్ స్ట్రాటజీ ఎక్కడ అమ్మాలని తెలుసుకుందాం. ఈ బిజినెస్ సేల్స్ రావడానికి మెయిన్కి మనకి ఒకటి అపార్ట్మెంట్స్ ఉంటాయండి, లేదా గేటెడ్ కమ్యూనిటీస్, అలాంటి అపార్ట్మెంట్స్లో, లేదంటే మీరు వాట్సాప్ గ్రూప్లో ఇలా మెసేజ్ చేయండి, fresh coconut grated peaks packets 100 grams 25 rupees లేదా 15 రూపీస్ అని పెట్టండి. ఓకే, టిఫిన్ సెంటర్లో, అలాగే మెస్, హోటల్స్, అలాగే ఇవాళ తురిమింది ఇవాళే సప్లై అని రాయడానికి మీరు కాంట్రాక్ట్ తీసుకున్నారనుకో, ఇవాళ తీసుకుంది మీరు ఇవాళ చేసింది ఈరోజే మీకు సప్లై చేస్తాను కాంట్రాక్ట్ ఒక వారానికి తీసుకుంటే మీకు బోల్డ్ డబ్బులు వస్తాయండి. అలాగే చట్నీలకి బల్క్గా ఇవైతే బాగా కొంటారు. ఓకే, తర్వాత ఇంట్లో ఆడవాళ్ళకి, ఓకే, కుక్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమ్మడం అనేది మంచిదండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో లేదా మార్కెటింగ్ ఎలా చేసుకోవాలంటే కొబ్బరికాయని తురిమేటప్పుడు చిన్న చిన్న వీడియోస్ మనం ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో పెట్టడం, సో దాని ద్వారా మనకైతే మార్కెటింగ్ అవుతుందండి. ఒక చిన్న రిస్క్ అయితే ఉంది ఫ్రెండ్స్, బిజినెస్లో పెద్ద నష్టం రాదండి. కాకపోతే కేవలం 2 రిస్కులు మాత్రమే ఉంటాయి. ఒకటి, మనం ప్యాక్స్ ఫ్రిడ్జ్లో ఉంచకపోతే పాడైపోతాయి. ఓకే, తర్వాత డిమాండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో అనేది మీరు నేర్చుకుంటూ అర్థం చేసుకోవాలి. కానీ చిన్న చిన్న స్కిల్స్లో స్టార్ట్ అయితే నష్టం దాదాపు తక్కువగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు అర్థమైంది కదా, మీరు ఒక కొబ్బరికాయని 100 గ్రామ్స్గా 3 ప్యాకెట్లో మనం చేసుకోగలిగితే ఇంటి దగ్గర ఉండి ఆ 3 ప్యాకెట్ ఒక్కొక్క ప్యాకెట్ 15 రూపాయలకి అమ్మితే మనకి 45 రూపాయలు వస్తుందండి. కానీ మన కొబ్బరికాయ తీసుకోవడానికి ఒక 20 రూపీస్ సరిపోతుంది, మనకి మార్జిన్ వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. ఓకే, సో ఈ విధంగా మీరు మార్కెటింగ్ చేసుకొని ఇంటి దగ్గరే ఉండి దీన్ని పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏముందండి, ఒక బయట మన ఇంట్లో ఏం చేస్తున్నాం ఎవరికి తెలియదు కదా, సో బయటికి వెళ్ళి ఈ అమౌంట్ సంపాదించడం అనేది మనకు కావాలి. ఒక గంట మీరు, ఒక 2 గంటలు మీరు తిరుగుతారు. ఓకే, ఆ 2 గంటలు మీకు తిరిగితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. సో ఈ విధంగా మీరైతే చేసుకోవచ్చు. సో ఇటువంటి చిన్న చిన్న బిజినెస్ ట్రిక్స్ మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో లైక్ చేయండి, ఇది ఇంకొకరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఇంకొకరికి తెలుస్తుంది.